హాయ్ అండి, welcome back to our channel Reena cookings. ఈరోజు వీడియోలో ఇండిపెండెన్స్ డే స్పెషల్గా ట్రై కలర్ థీమ్తో instant coconut barfiని చూపించబోతున్నాను. ఇది చాలా చాలా ఈజీ అండి. coconut barfiని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఎండి కొబ్బరిని తీసుకోవాలి. ఇలా దీనికి బ్రౌన్ కలర్ లేయర్ ఉంటుంది కదా, ఓన్లీ లేయర్ మాత్రమే పోయే విధంగా ఈ వీడియోలో చూపించేలాగా సపరేట్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరిని మళ్ళీ సన్నగా తురుముకోవాలి. ఈ కొబ్బరి మొత్తాన్ని మిక్సీలో వేసుకొని ఇలా మెత్తగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండి కొబ్బరిని ఒక కప్పు వేసుకోవాలి. అందులోనే ముప్పావు కప్పు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని టూ టేబుల్ స్పూన్స్ దాకా ఇందులో వేసుకోండి. యాలకుల పొడిని వేసుకోవాలి. అలానే టూ టేబుల్ స్పూన్స్ కండెన్స్డ్ మిల్క్ని వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులోనే కాచి చల్లారిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పల్చగా కలుపుకోకూడదండి, ఇలా ముద్దగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిని త్రీ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా ఒక దానిలో ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కలర్ మొత్తం దానిలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అలానే ఇంకొక ముద్దని తీసుకుని అందులో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఒకటి మిగిలి ఉంది కదా, దానిని ప్లెయిన్గా అలానే వదిలేయాలి. తర్వాత ఒక ప్లేట్కి కింద నెయ్యిని అప్లై చేసుకుని అందులో ఫస్ట్ మనం గ్రీన్ కలర్ కలిపిన ముద్దని తీసుకుని ప్లేట్లో నాలుగు వైపులా ఈక్వల్గా వచ్చే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దానిపైన వైట్ కలర్ ముద్దను వేసుకుని దానిని కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా స్ప్రెడ్ చేసుకోవాలండి, లేదంటే కింద లేయర్ మొత్తం థిన్గా అయిపోతుంది. అలాగే లాస్ట్లో ఆరెంజ్ కలర్ కలిపిన దానిని కూడా ఇలానే దానిపైన మరో లేయర్లా వేసుకోవాలి. ఇలా రెడీ చేసిన దానిని ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఫ్రిడ్జ్లో ఉంచితే ఇది సెట్ అయిపోతుంది. ఆ తర్వాత బయటకు తీసుకుని నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీరు అసలు స్టవ్ ఆన్ చేయకుండానే ఈ రెసిపీని చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీనికి టైం కూడా ఎక్కువ పట్టదు, ఐదు నుండి పది నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. ఇది చాలా చాలా ఈజీ అండి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena cookings.